ఒంటిమిట్టలో కూడా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం కొంచెం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు కొంతమంది ప్రతిపక్షాలు వక్రీకరించి నేను మాట్లాడేది ఒకటైతే ఇంకొక విధంగా ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజలను మోసం చేసే విధంగా ప్రతిపక్ష నాయకుడు చెంగల్రాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి అలాగే వారి పచ్చ మీడియా ఉంది, ఏబిఎన్ ఇవన్నీ కూడా లేనిపోని వక్రీకరించి రాసే కార్యక్రమాలు ఈ పచ్చ మీడియా అలాగే ఈ ప్రతిపక్ష నాయకులు చేస్తున్నారని చెప్పి గమనించాలి. ఎందుకంటే నేను అనేది ఒకటి, వారు చేసేది ఒకటి. ఎందుకంటే నన్ను రెండు పర్యాయాలు మీరందరూ కూడా గెలిపించారు. రాజంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా రెండు పర్యాయాలు నన్ను గెలిపించారు. ఎన్నో కార్యక్రమాలు మేము చేశాం. మూడోసారి కూడా గెలిపిస్తే తప్పకుండా నేను మీకు సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది. అది చెబుతూ చెబుతూ ఎన్నో కార్యక్రమాలు చేశాము. చేయకుండా ఏ పని జరగదు. అన్ని మంచి కార్యక్రమాలు ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆదేశాల ప్రకారం చేశాం. కానీ ఎక్కడున్నా ఒకటి అలా ఏదన్నా మిగిలింటే, కొన్ని కార్యక్రమాలు జరగకపోయి ఉంటే క్షమించాలి. అవి కూడా పూర్తి చేసి మీ ముందుకు వస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ ఆర్థిక పరిస్థితి సరిలేని దానివల్ల నేను చెప్పినానని చెప్పి వక్రీకరించి ఈ ప్రతిపక్ష నాయకుడు అయితేమి, అలాగే ఈ పచ్చ మీడియా అయితేమి వక్రీకరించి రాయడం జరిగింది ఈ రోజు పేపర్లో. ఇది ఏమాత్రం సమాధానం నేను గమనించాలి. ఎందుకంటే నా బాధ్యత అది. ఎందుకంటే మీరు నాకు ఆ బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యత ప్రకారం నేను మీకు చెప్పుకోవాలి. ఒకవేళ ఎలాంటి తప్పు నాకు ఉన్నా కూడా క్షమించాలని చెప్పి మమ్మల్ని అందరినీ అడిగాను. ఆ విధంగా అడుగుతూ కొన్ని చెప్పిన కార్యక్రమాలు కొన్ని మిస్ అయిన రోజు ఆర్థిక లోటు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితుల్లో ఇవ్వలేకపోయి ఉండొచ్చు, చేసి ఉండకపోయి ఉండొచ్చు అని చెప్పినాను తప్ప నేను ఈ ప్రతిపక్ష నాయకులకు, ఈ పక్ష మీడియాకు భయపడి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెప్పారంటే చేసి చూపించడమే మా నైజం. ముఖ్యమంత్రి గారు ఎలా ఉంటారో మేము కూడా అలాగే, ఈ వేదిక ఉన్న నాయకులందరూ కూడా అలాగే ఉంటాం. చెప్పింది చేసి చూపెట్టడం, ప్రజలను ఆదుకోవడం తప్ప వేరే మార్గం చేయమని చెప్పి చెప్తున్నాను. అయ్యా ప్రతిపక్ష నాయకుడు, నేను ఆయన ఒకటే గుర్తు చెప్తున్నాను, మీరు నిజంగా ఈ విధంగా లేనిపోయిన వక్రీకరించి రాసి లబ్ధి పొందుతామంటే ఇది.